కార్డు ఉన్నా లేకున్నా ఈ అప్రూవ్డ్ లిస్ట్ లో ఉంటే సన్న రకం బియ్యం 1 ఏప్రిల్ నుంచి లాగు అవుతుంది. దయచేసి ఇది మీరు గమనించాలి. మీరందరూ చాలా చైతన్యవంతులు. 84% జనాభాకి కడుపు నిండా తినే మంచి రకం ఆహార ధాన్యాలు ఇవ్వడం సొసైటీలో ఎంత విప్లవాత్మక మార్పు తీసుకొస్తుందో మీరందరూ కూడా ఆలోచన చేసి ఆ విధంగా మరి ఈ స్కీమ్ కి అంత పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మరి రైస్ తో సహా ఇతర నిత్యావసర వస్తువులు కూడా రేషన్ లో క్రమక్రమంగా యాడ్ చేయాలనే ఆలోచనతో మరి సివిల్ సప్లై శాఖని కమిషనర్ కూడా ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పడం జరిగింది. It be as the state's financial position improves, ఈ రైస్ తో సహా ఇతర నిత్యావసర వస్తువులు కూడా యాడ్ చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. పప్పులు, ఉప్పులు, చింతపండు ఆ విధంగా అది కూడా యాడ్ చేయబోతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. Just go back to earlier slide. Okay. The inaugural launch of distribution of Sanna Biyyam under PDS from Ugadi. Ugadi పండుగ రోజున we thought a new beginning. This is a historical step forward. Ugadi is the right day to do this. So Ugadi రోజున హుజూర్ నగర్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సన్న బియ్యం పథకం ప్రారంభిస్తారు. ఇది టోటలీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనే విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. 30 తారీఖున హుజూర్ నగర్ లో ఉగాదిన స్కీమ్ లాంచ్ చేసి 1 ఏప్రిల్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందరు ration card holders will be eligible for free fine rice.